వినయ్ నిధి కోసం కొన్నిచోట్ల దేశాలు దాటి ప్రయాణిస్తూ వస్తాడు. ఒక అడవిలోకి చేరి, ఒక చెట్టు కింద ఆగి విశ్రాంతి తీసుకుంటాడు. అలా విశ్రాంతి తీసుకుంటుండగా ఏదో శబ్దం వినిపిస్తుంది. ఎవరూ? అని వినయ్ లేచి పిలుస్తాడు. కాని అక్కడ ఎవ్వరూ ఉండరు. వినయ్ తిరిగి ఒక రాయి మీద కూర్చుంటాడు. కొద్దిసేపటికి మళ్ళీ బుస్ బుస్ అనే శబ్దం వినిపిస్తుంది. అతను వెంటనే లేచి చూస్తాడు.
దూరంగా ఒక వింత ఆకారం అతని దగ్గరికి వస్తుంది.
నాయనా, నువ్వు నన్ను చూసి భయపడకు. నేను మనిషినే, దయ్యం కాదు. ఒక రాక్షసుని శాపం వల్ల నేను ఇలా అయ్యాను. నేను ఉత్తరకోణ మహారాజును.
నువ్వు మహారాజువి అయితే ఇక్కడికి ఎందుకు ఇలా వచ్చావు? అసలు ఆ రాక్షసుడు ఎవడు? నేను నీకు ఎందుకు సహాయం చేయాలి? మూర్ఖుడిలా మాటలాడకు. నువ్వు నాకు సహాయం చేస్తే, ఆ నిధి గురించి మరియు ఆ రాక్షసుడు గురించి నేను నీకు చెబుతాను.
రాజు కోపంగా అంటాడు. అప్పుడు వినయ్ ఆ ఒప్పందానికి ఒప్పుకుంటాడు. వినయ్ రాజుతో.
సరే రాజా, ఇప్పుడు ఆ రాక్షసుడు ఎక్కడ ఉన్నాడు? వాడిని నేను ఎలా గెలవగలను? నువ్వేమీ భయపడకు, ధైర్యంగా ఉండు.
వినయ్ ఆ రాజుకు సహాయం చేయడానికి ఆ సొరంగంలోకి ఇద్దరూ వెళ్తారు.
వినయ్ మరియు ఆ రాజు నెమ్మదిగా ఆ రాక్షసుడు ఉన్న చోటుకు వెళ్తారు. అక్కడ ఒక పెద్ద మహల్ చుట్టూ అద్దాలతో ఉందని చూసి వినయ్ రాజుతో.
ఇది చాలా అద్భుతంగా ఉంది. అయినా నీకు దీని మార్గం ఎలా తెలుసు? నువ్వు ఈ రాక్షసుడి కంఠ ఎలా పడ్డావు? నేను కూడా ఒకరోజు నీలా నిధి కోసం ఈ అడవిలోకి వెళ్ళుతూ వచ్చాను. ఇక్కడ కాస్త విశ్రాంతి తీసుకుందామనుకున్నా. కాని ఏదో కాలికి తగిలి ఈ సొరంగంలో పడ్డా. అప్పుడు ఈ రాక్షసుడు నన్ను చూసి.
ఏవడివిరా నువ్వు నా చోటుకి వచ్చావు? అంతటి వీరుడివా ఏతేరా?
నీకు దండము పెడుతా. నన్ను ఏం చేయకు. నేను నిధిని వెతుకుతూ ఇలా ఇందులో పడిపోయాను.
నాతో యుద్ధం చేసి ఓడిస్తేనే నిన్ను వదిలిపెడుతా.
కాని నేను ఆ రాక్షసుడిని ఓడించలేకపోయాను. అందుకే నాకు ఈ శిక్ష వేసడు.
అయినా, నేను ఆ రాక్షసుడిని ఓడించగాలనా? నాకు నమ్మకం లేదు రాజా.
నువ్వేం భయపడకు, నువ్వు ఒంటరిగానే ఇక్కడికి వచ్చినప్పుడే నాకు అర్థం అయింది నువ్వు ఒక వీరుడవని. మనకి వేరే దారి లేదు.
అని రాజు వినయ్కి ధైర్యం చెప్తుండగా ఆ రాక్షసుడు వస్తాడు. వినయ్ భయంతో ఆ రాక్షసుడిని చూస్తాడు. మనసులో ఆ హనుమంతుడిని తలచుకుని, ఖడ్గంతో రాక్షసిని పొడిచి చంపేశాడు. బాలే! నువ్వు గొప్ప మహావీరుడవు అని వినయ్ని రాజు పొగడుతాడు.